అన్నదాత సుఖీభవ ర్యాలీ ట్రాక్టర్ నడిపిన మంత్రి సుభాష్. దేశానికి అన్నం పెట్టే అన్నదాతలు సుఖ సంతోషాలతో ఉండాలని ఏడాదిలోనే ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేశాం. రైతుల పది వేళ్ళు మట్టిలోకి వెళితేనే మన ఐదు వేలు నోట్లోకి వెళ్తాయి. రైతే రాజు అనే నినాదానికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉంది. రైతులకు భరోసా కల్పించే పథకానికి నిదర్శనం అన్నదాత సుఖీభవ. అన్నదాత సుఖీభవ పథకం కింద రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు, పీఎం కిసాన్ పథకం కింద కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు వెరసి సంవత్సరానికి ఇరవై వేల చొప్పున ఆర్థిక సహాయం రైతులకు అందజేస్తున్నాం. తొలి విడతగా ఏడు వేల చొప్పున రాష్ట్రంలో నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది రైతుల ఖాతాల్లో మూడు వేల ఒక వంద డెబ్బై నాలుగు కోట్లు కేంద్ర రాష్ట్ర నిధులు జమ చేయడం జరిగింది.